అగ్రదేశానికి డ్రాగన్ కంట్రీకి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఇప్పటికీ ఇరు దేశాలు మాటల కత్తులు దూసుకుంటున్నాయి, పరస్పర విమర్శలు కూడా చేసుకుంటున్నాయి. దక్షిణ china సముద్రంలో కమ్యూనిస్ట్ కంట్రీ నిత్యం తైవాన్, philippines పై నిప్పులు కక్కుతుంది. philippines నౌకలపై దాడులకు దిగుతుంది. దక్షిణ china సముద్రం అంతా తనదేనంటూ రౌడీయిజం చేస్తుంది. తాజాగా చైనాకు కలవరం కలిగించే ఓ విషయం బయటకు వచ్చింది. ప్లానెట్ ల్యాబ్ అనే సంస్థ వెలువరించిన ఉపగ్రహ చిత్రాలు చైనాకి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఇందుకు ప్లానెట్ ల్యాబ్ వెలువరించిన చిత్రాల్లో ఏముంది? china ఎందుకు కలవరానికి గురవుతుంది? philippines కి అగ్రదేశం ఎలాంటి భరోసాని ఇస్తుంది? Watch the story.
Dragon pi America యుద్ధానికి సై అంటోందా? philippines లో typhoon, చైనాలో తుఫాన్ తప్పదా? డ్రాగన్ కంట్రీని ఎదుర్కొనేందుకు భారత్ రెడీనా? దక్షిణ china సముద్రంలో మళ్లీ ఉద్రిక్తతలు మొదలయ్యాయి. ఇప్పటికే philippines నౌకలపై డ్రాగన్ కంట్రీ నిత్యం దాడులకు దిగుతోంది. దీంతో ఇరు దేశాల మధ్య తీవ్ర టెన్షన్లు నెలకొన్నాయి. అయితే philippines లో అమెరికా తన క్షిపణి వ్యవస్థను మోహరించింది. అయితే ఈ మిసైల్ వ్యవస్థ పరిధి 1600 కిలోమీటర్లు. ఈ క్షిపణి వ్యవస్థ నేరుగా చైనాపై దాడి చేయగలదు. అయితే ఉన్నట్టుండి అమెరికా మిసైల్ సిస్టమ్ను మోహరించడంతో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. చైనాతో అమెరికా యుద్ధానికి దిగుతుందా అన్న సందేహాలు ప్రపంచ దేశాల్లో వ్యక్తమవుతున్నాయి. పరిణామాలు చూస్తుంటే అవుననే చెబుతున్నాయి. philippines కు చెందిన ఉత్తరాదిలో లుజాన్ ద్వీపంలో అమెరికా ఈ మిసైల్ వ్యవస్థను మోహరించింది. లుజాన్ ద్వీపం తైవాన్ జలసంధికి అత్యంత సమీపంలో ఉంటుంది. అయితే ఈ మిసైల్ వ్యవస్థ మోహరింపునకు సంబంధించిన చిత్రాలను తాజాగా ప్లానెట్ ల్యాబ్ విడుదల చేసింది. లుజాన్ ద్వీపంలో లవాగ్ అంతర్జాతీయ విమానాశ్రయానికి సమీపంలో అమెరికాకు చెందిన మిసైల్ వ్యవస్థ typhoon ఉన్నట్టు ఆ చిత్రాలను బట్టి తెలుస్తోంది. అయితే ఈ మధ్య శ్రేణి క్షిపణి వ్యవస్థను అమెరికా అక్కడ ఎందుకు మోహరించిందో ఎవరికీ తెలియదు. ఈ ఏడాది ప్రారంభంలో philippines అమెరికా ఉమ్మడి సైనిక విన్యాసాల సందర్భంగా typhoon క్షిపణి వ్యవస్థను మనీలాకు తరలించినట్టు నివేదికలు చెబుతున్నాయి. అయితే సైనిక విన్యాసాలు ముగిసిన వెంటనే వాటన్నింటినీ తరలిస్తారు. కానీ 4 నెలలైనా తైఫాన్ను వెనక్కి తరలించలేదు. దీంతో ఇక్కడే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. philippines అధికారుల సమాచారం ప్రకారం అమెరికా ఫిలిపినో దళాలు శిక్షణ కోసం ఈ typhoon వ్యవస్థను వినియోగిస్తున్నట్టు తెలుస్తోంది. ఆగ్నేయాసియాలోని philippines ద్వీప సమూహ దేశం. తైవాన్కు పొరుగు దేశమే philippines. అమెరికా వ్యూహాల్లో philippines అత్యంత వ్యూహాత్మకమైన ప్రాంతం. ఒకవేళ తైవాన్పై china యుద్ధానికి దిగితే సాయం చేయడానికి అమెరికాకు ఓ వేదిక అవసరం. అందుకు philippines ను అమెరికా వినియోగించుకుంటోంది. అయితే అమెరికా వ్యూహాలపై డ్రాగన్ కంట్రీ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తోంది. philippines లో మధ్యశ్రేణి బ్యాలిస్టిక్ క్షిపణి వ్యవస్థను మోహరించడాన్ని china, రష్యా ఖండించాయి. ఆయుధ పోటీని వాషింగ్టన్ తీవ్రతరం చేస్తున్నట్టు ఆ రెండు మిత్ర దేశాలు ఆరోపించాయి. philippines లో typhoon క్షిపణి వ్యవస్థను మోహరించడాన్ని china విదేశాంగ శాఖ ఆందోళన వ్యక్తం చేసింది. తాజాగా వస్తున్న నివేదికలపై బీజింగ్ ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు china విదేశాంగ శాఖ ప్రతినిధి లిన్ జియాన్ తెలిపారు. మధ్యశ్రేణి క్షిపణి వ్యవస్థను వెనక్కి తీసుకోవాలని డ్రాగన్ పదే పదే హెచ్చరించింది. దక్షిణ china సముద్రంలో ఉద్రిక్తతలు పెంచరాదంటూ సూచించారు.
సైనిక ఘర్షణను ప్రేరేపించడం ఆపాలని జియాన్ స్పష్టం చేశారు. వీలైనంత త్వరగా ఆయుధాలను వెనక్కి తీసుకోవాలని china విదేశాంగ శాఖ ప్రతినిధి హెచ్చరించారు. నిజానికి గత ఏడాది నుంచి దక్షిణ china సముద్రంలో డ్రాగన్ కంట్రీ పూర్తిగా రెచ్చిపోతోంది. philippines తో పలుమార్లు ఘర్షణకు దిగింది. ఇటీవలి కాలంలో ఈ దాడులు మరింతగా పెరిగాయి. నిత్యం philippines కు చెందిన ప్రాదేశిక జలాలు గగనతలంలోకి china నేవీ, ఎయిర్ ఫోర్స్ చొరబడుతున్నాయి. ఆగస్టు 31న దక్షిణ china సముద్రంలో వివాదాస్పద సముద్ర ప్రాంతంలో philippines నౌకను బీజింగ్ నౌక ఢీకొట్టింది. దీనికి సంబంధించిన ఫుటేజీని philippines కోస్ట్ గార్డు విడుదల చేసింది. పలుమార్లు philippines నౌకను china నౌక ఢీకొన్నట్టు ఆ ఫుటేజీని బట్టి తెలుస్తోంది. ఇదిలా ఉంటే అమెరికా క్షిపణి వ్యవస్థ typhoon కు సంబంధించిన శిక్షణ కొనసాగుతున్నట్టు philippines ఆర్మీ ప్రతినిధి లూయి డెమలా తెలిపారు. అయితే ఈ క్షిపణి వ్యవస్థ philippines లో ఎంతకాలం ఉంటుంది అనేది అమెరికాకు చెందిన పసిఫిక్ ఆర్మీ విభాగం నిర్ణయించనుందని వెల్లడించారు. గత వారం రోజుల క్రితం వరకు సైనికులకు typhoon పై శిక్షణనిచ్చారు. అయితే లుజాన్ ద్వీపంలోని అమెరికా మిసైల్ సిస్టమ్ వినియోగించే సాధ్యాసాధ్యాలపై ఇరు దేశాల సైన్యాలు పరీక్షించాయి. సింపుల్ గా చెప్పాలంటే దక్షిణ china సముద్ర వాతావరణంలో typhoon సిస్టమ్ ఎలా పనిచేస్తుందో పరీక్షించారన్నమాట. typhoon మిసైల్ వ్యవస్థ నుంచి SM-6 తోహాహక్ మిసైల్ను కూడా ప్రయోగించొచ్చు. ఈ క్షిపణి ద్వారా 1600 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను గురి తప్పకుండా ధ్వంసం చేయొచ్చు. ఈ ఏడాది ఏప్రిల్లో typhoon మిసైల్ వ్యవస్థను philippines కు అమెరికా తరలించింది. ఇలా అమెరికా మధ్యశ్రేణి క్షిపణి వ్యవస్థను philippines కు తరలించడం ఇదే తొలిసారి కావడం విశేషం. philippines తో అమెరికా భాగస్వామ్యానికి కూడా ఇది కీలకమైన పరిణామం. అయితే అమెరికాకు చెందిన typhoon క్షిపణి వ్యవస్థను వెనక్కి తరలించే సూచనలు కనిపించడం లేదు. సీనియర్ యుఎస్ అధికారుల ప్రకారం వారికి కంటి మీద కునుకు లేకుండా చేయడానికి typhoon philippines కు తరలించారు. ఇక్కడ వారికి అంటే చైనీయులకు. ఇక ఈ మిసైల్ వ్యవస్థ దక్షిణ china సముద్రంలో ఉండడంతో వ్యూహాత్మకంగా philippines కు అత్యంత కీలకం. చైనాను అడ్డుకోవడానికి ఈ ఆయుధం పనికొస్తుంది. వాస్తవానికి తైవాన్ చుట్టూ china నిత్యం నౌకలను, యుద్ధ విమానాలను పంపుతోంది. ఇండో పసిఫిక్ ప్రాంతాన్ని డ్రాగన్ కంట్రీ తీవ్ర ఉద్రిక్తంగా మారుస్తోంది. అయితే చైనాను అడ్డుకునేందుకు అమెరికా పెద్ద ఎత్తున యాంటీషిప్ ఆయుధాలను దక్షిణ china సముద్రంలో మోహరిస్తోంది. ఒకవేళ యుద్ధం ఎదురైతే చైనాను అడ్డుకోవడానికి అన్ని విధాల వ్యూహాలను అమలు చేస్తోంది. దక్షిణ china సముద్రంలో ఆయుధాల్లో చైనాదే పైచేయి. అయితే అమెరికా కూడా భారీగా ఆయుధాలను తరలించేందుకు వ్యూహాలను పన్నుతోంది. వచ్చే 5 ఏళ్లలో philippines ప్రాంతానికి 800కు పైగా SM-6 క్షిపణుల్ని తరలించేందుకు ప్లాన్ వేసినట్టు అమెరికా మిలిటరీ కొనుగోళ్లు స్పష్టం చేస్తున్నాయి. typhoon philippines కు తీసుకురావడాన్ని పలుమార్లు బీజింగ్ ఖండించింది. ఇండో పసిఫిక్ రీజియన్లో భారీ యుద్ధ పరిస్థితుల్ని అమెరికా, philippines సృష్టిస్తున్నట్టు మేలో china రక్షణ శాఖ ప్రతినిధి ఆరోపించారు.
నిజానికి ఇండో పసిఫిక్ రీజియన్లో డ్రాగన్ కంట్రీ తీరుతో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. దక్షిణ china సముద్రం మొత్తం తనదేనంటూ దబాయిస్తోంది. ఏ దేశానికి అందులో ఎలాంటి వాటా లేదంటూ హుంకరిస్తోంది. అందుకు శతాబ్దాల క్రితం నాటి 9 డాష్ లైన్ ను తెరపైకి తెస్తోంది. నిజానికి సౌత్ china సీలో చైనాతో పాటు Taiwan, Philippines, Malaysia, Brunei, Indonesia, Vietnam దేశాలకు వాటా ఉంది. ఆయా దేశాలు సముద్రంలోకి వస్తే china నేవీ దాడులకు దిగుతోంది. ఇటీవల ఈ దాడులు మరింత తీవ్రమయ్యాయి. దీంతో china దురాక్రమణకు పాల్పడుతోందంటూ దక్షిణ china సముద్ర దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. కానీ ఉద్రిక్తతల గురించి చైనానే ఇప్పుడు అమెరికాకు పాఠాలు చెబుతోంది. అమెరికా తీరుతో ఇండో పసిఫిక్ లో టెన్షన్లు పెరుగుతాయని గాయగాయ చేస్తోంది. ఇప్పటికే దక్షిణ china సముద్రంలో 3 దీవులను పూర్తిగా సైనికీకరించింది. దక్షిణ china సముద్రంలోని ప్రాదేశిక జలాలపై philippines కు హక్కులుంటాయని అంతర్జాతీయ కోర్టు 2016లోనే స్పష్టం చేసింది. కానీ డ్రాగన్ కంట్రీ మాత్రం పట్టించుకోవడం లేదు. దక్షిణ china సముద్రంపై పట్టుకు ఎందుకు china తీవ్రంగా యత్నిస్తోంది అంటే ఈ మార్గంలో ఏటా 3 లక్షల కోట్ల డాలర్ల సముద్ర వాణిజ్యం జరుగుతోంది. అంటే ఈ మార్గం ఎంత కీలకమైనదో దీన్ని బట్టి తెలుస్తోంది. అంతేకాదు, సౌత్ china సీలో పెద్ద ఎత్తున చమురు, సహజ వాయువుల నిక్షేపాలు, భారీగా మత్స్య సంపద ఉంటాయని ఆయా దేశాలు నమ్ముతున్నాయి. అందుకే దక్షిణ china సముద్రం మొత్తం తనదేనని బీజింగ్ ఆ ప్రాంతంలో రౌడీజం చేస్తోంది. ఈ నేపథ్యంలో చైనాను ఎదుర్కొనేందుకు philippines తమ సైన్యాన్ని ఆధునీకరిస్తోంది. philippines కు భారత్ కూడా అత్యాధునిక supersonic cruise మిసైళ్లను ఎగుమతి చేస్తోంది. డ్రాగన్ కంట్రీని ఉత్తరాది సరిహద్దులోనే కాదు, దక్షిణ china సముద్రంలోనూ అడ్డుకోవడానికి భారత్ ప్రయత్నిస్తోంది.